గూడూరులో దారుణం చోటు చేసుకుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం వికటించి ఓ మహిళ మృతి చెందిన సంఘటన స్థానికంగా సంచలనం రేకెత్తించింది. పూర్తి వివరాల మేరకు గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి వేముల శ్రావణి అనే ఒక నిండు గర్భిణిని కాన్పు కోసం కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. అక్కడి వైద్యులు పరీక్షలు జరిపి కాన్పు చేశారు. ఈ క్రమంలో వైద్యం వికటించి మగబిడ్డకి జన్మనిచ్చి శ్రావణి మృతి చెందిందని బంధువులు తెలిపారు. అయితే చనిపోయిన విషయం దాచిపెట్టిన వైద్యులు శ్రావణికి సీరియస్గా ఉందని నెల్లూరుకు తీసుకెళ్లమని సిఫార్సు చేశారు. దీంతో హుటాహుటిన ఆమెను బంధువులు నెల్లూరుకు తీసుకువచ్చి వైద్య పరీక్షలు నిర్వహించగా అప్పటికే మృతి చెందినట్లు నెల్లూరు వైద్యులు నిర్ధారించారు. డెలివరీ టైంలోనే ఏమైనా జరిగి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. దీంతో కోపద్రిక్తులైన శ్రావణి బంధువులు గూడూరు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే శ్రావణి మృతి చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ భీష్మించుకుని కూర్చున్నారు.
వాళ్ళ అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళిపోండి అని అన్నారు. ఆడికి తీసుకుపోతే ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది, దానివల్ల చనిపోయింది అని అన్నారు. ఇక్కడే ప్రాణం పోయింది అమ్మాయికి. కానీ వాళ్ళు వెళ్తే కేసు అయిపోద్దని అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళు.
ఆపరేషన్ చేశారంట. ఇక్కడే వాళ్ళేం చెప్పారంట, నెల్లూరులో ఇక్కడ ఆపరేషన్ ఫెయిల్ అని చెప్పారంట. ఆపరేషన్ ఫెయిల్ అని చెప్పి పన్నప్పుడు ఆడ తీసుకోపోయినా అంటే అంటే ఆడవాళ్ళు ఎవరు రాలా, మగ పిల్లకాయలు ముగ్గురు వచ్చారు ఆ అమ్మాయిని తీసుకుని డెలివరీకి. అందరూ వాళ్ళ పనులు పొలాలు వెళ్ళిపోయినప్పుడు ముగ్గురు అమ్మ ముగ్గురు మగ పిల్లకాయలు తీసుకొస్తే మగ పిల్లకాయలకి ఏం తెలియదు కదా. తెలియనప్పుడు వీళ్ళు ఏదో ఆపరేషన్ చేసి అమ్మాయిని ఇక్కడే చచ్చిపోయిన తర్వాత వీళ్ళు నెల్లూరు షిఫ్ట్ చేసేసారంట.